అందరికీ నమస్కారం. నా పేరు ఇందుకూరి రఘురాజు. నేను విజయనగరం జిల్లా లోకల్ బాడీస్ MLCని. మరి నాకు నేను పరిచయం ఎందుకు చేసుకుంటున్నానంటే, ఈ వీడియో ద్వారా ఏదైతే రాజ్యాంగ పరంగా సర్పంచులు కావనివ్వండి, మండల పరిషత్ అధ్యక్షులు కావనివ్వండి, ఎవరికి ఉన్న హక్కులు వాళ్ళు నిర్వర్తించకుండా ఈరోజు పెదకండేపల్లి గ్రామంలో పోలీసులు దౌర్జన్యంగా ఏదైతే గ్రామ సభ నిర్వహిస్తున్నారో ఇక్కడున్న సర్పంచ్ని వేళ్ల వెంకటరమణ అన్నయ్యని దౌర్జన్యంగా ఉదయాన్నే పోలీసులు వచ్చి జీప్ ఎక్కించి మరి ఈరోజు ఇక్కడ గ్రామ సభ జరగకుండా మరి ఆపడం అనేది చాలా దురదృష్టకరం. ఆ విషయాలన్నీ కూడా మీకు తెలియజేయాలనేసి మరి ఈరోజు మాట్లాడడం జరుగుతూ ఉంది. మరి ఎస్కోట్ మండలంలో మరి జిందాల్ అల్యూమినియం అని చెప్పి 2006లో ఒక తీర్మానం చేసి, ఆ తీర్మానం గ్రామసభ తీర్మానం చేసి మరి ఇక్కడ కంపెనీకి మా పెడితే మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవని ఆ రోజు గ్రామసభ ద్వారా ఇవ్వడం, ఏదైతే ఆ రోజు గ్రామ సభలో పొందుపరిచిన అంశాలు ఉన్నాయో అంశాలన్నీ కూడా కంపెనీ వారు అయితే అవనండి, ఆ రోజు మధ్యలో నుండి ప్రభుత్వం ఎవరికైతే అసైన్ ల్యాండ్స్ ఇచ్చారో, జిరాయితీ ల్యాండ్స్ ఉన్నాయో మరి ఇవన్నీ కూడా ప్రభుత్వం వెనక్కి తీసుకొని మరి కంపెనీకి రిజిస్ట్రేషన్ చేశారు కాబట్టి ప్రభుత్వానికి బాధ్యత ఉంది. మరి మాకు అన్యాయం జరిగిందని సుమారు 100 రోజులకి, నిన్నటికి 100 రోజులు పూర్తయింది. మరి రైతులందరూ కూడా భూమి కోల్పోయిన వాళ్ళందరూ కూడా మరి నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు, హైకోర్టుకి అప్రోచ్ అయ్యారు. మరి ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా, గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా వీళ్ళు వెళ్ళి అక్కడ జంతర్ మంతర్ కూడా దగ్గర కూడా నిరసన కార్యక్రమం చేసిన విషయం చాలా మందికి తెలుసు. మరి ఈరోజు ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా కలిసి ఒక గ్రామ సభ పెట్టండి. ఈరోజు జిందాల్ అల్యూమినియంకి ఇచ్చిన భూమిని MSME park కింద మారుస్తున్నారు. మరి అక్కడ ఎటువంటి కంపెనీలు వస్తాయి, ఆ కంపెనీల వల్ల మనకు ఆరోగ్య సమస్యలు వస్తాయా, నీటి సమస్యలు వస్తాయా, వ్యవసాయం పాడైపోతుందా, పిల్లల ఆరోగ్యం పాడవుతుందా, పశువులకి ఏమైనా నష్టం జరుగుతుందా అని ఏ విషయం కూడా చెప్పకుండా ఒక జీవో ద్వారా 2008లో ఏదైతే జీవో ఇచ్చి మరి వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేశారో మరి ఆ జీవోని మారుస్తూ క్లాజెస్ అన్ని కూడా మారుస్తూ ఇది ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునే విధంగా మరి 2023లో జీవో 14 ఇచ్చారు. దాన్ని రద్దు చేయాలి. ఏదైతే అన్యాయంగా మరి జరిగిన రిజిస్ట్రేషన్ ఉందో రిజిస్ట్రేషన్ కూడా క్యాన్సిల్ చేయాలని జిందాల్ నిర్వాసితులు అందరూ కూడా కార్యక్రమాలు చేస్తున్నది. ఇది రాష్ట్రం అంతా కూడా తెలుసు, రాష్ట్రం అంతా కూడా చూస్తూ ఉన్నారు. మరి ఈరోజు పెదకండేపల్లి గ్రామంలో ఇక్కడ గ్రామస్తులందరూ కూడా కలిసి గ్రామ సభ ఏర్పాటు చేయాలి అని మరి సెక్రటరీ గారిని కోరారు. అదేవిధంగా మరి కలెక్టర్ గారి దృష్టిలో పెట్టడం జరిగింది, ఎంపీడీఓ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. వాళ్ళు ఏమన్నారంటే మీకు కానీ గ్రామ సభ కావాలంటే 10% మరి ఓటర్లు అందరూ కూడా సంతకం పెట్టి మరి గ్రామ సభ కావాలంటే మీకు ఏర్పాటు చేయడం జరుగుతుంది అన్నారు. మామూలుగా మనం చూస్తున్నాం ఎప్పుడు గ్రామ సభ ఎప్పుడు జరిగిపోతుందో తెలియదు, ఎవరికి తెలియకుండా గ్రామ సభ సభ్యులు కూడా వార్డు మెంబర్లు కూడా తెలియకుండా జరిగిపోయిన పరిస్థితి మనందరం చూస్తున్నాం. కానీ ఇక్కడ అటువంటి రూల్స్ పెట్టారు, మరి ఎందుకు పెట్టారో తెలియదు. జిందాల్ కంపెనీ అన్యాయం చేసింది రైతులకి అని చెప్తా ఉంటే ఆ కంపెనీ వాడిని పిలిచి న్యాయం చేయించి బాధ్యత ప్రభుత్వం కానీ అధికారులు కానీ తీసుకోకుండా ఈరోజు ఇటువంటి ఆంక్షలు పెడితే అందరూ కూడా ప్రజలందరూ కూడా సంతకాలు పెట్టి మళ్ళీ వాళ్ళ ఓటర్ ఐడిలో వాళ్ళ ఓటర్ ఐడి నెంబర్ కూడా వేసి మరి ఈరోజు గ్రామ సభ పెట్టడానికి గౌరవ సర్పంచ్ గారు, సెక్రటరీ గారు కూడా ఈరోజు డేట్ నిర్ణయిస్తే ఉదయాన్నే మరి పోలీసులు రావడం, మరి స్థానికంగా ఉన్న ఇన్స్పెక్టర్, అదేవిధంగా మరి కానిస్టేబుల్స్ అందరూ వచ్చి బలవంతంగా గ్రామస్తులందరూ అడ్డుకుంటున్నప్పటికీ కూడా గ్రామ ప్రథమ పౌరులైన యాలరావును తీసుకెళ్ళడం నిజంగా ఈరోజు గ్రామంలో ఉద్రిక్త వాతావరణం మరి ఏర్పడే పరిస్థితి వచ్చింది. ఒకరు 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 కూడా ఇక్కడ సభ ప్రాంగణం రావడం జరుగుతూ ఉంది. ఏముంది, ఎందుకు గ్రామ సభ పెట్టొద్దు అంటున్నారు అన్నది ఎవరికి కూడా అర్థం కాలేదు. ఈరోజు అక్కడ కంపెనీలో పెట్టకుండా కంపెనీలు పెడతా ఉన్నారా, లేకపోతే ఇక్కడ ఉన్న నీరంతా తరలిస్తారా, లేకపోతే అక్కడ పెట్టే కంపెనీల వల్ల ఇక్కడ కాలుష్యం ఏర్పడుతుందా, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి ఆరోగ్య సమస్యలు వస్తాయి, ఇటువంటి ఏదైనా ఉన్నది అంటేనే కదా ఇటువంటి పెట్టకుండా ఆపడానికి ప్రయత్నం చేస్తారు. మరి ఏది లేకుండా క్లియర్ కట్ గా ఎటువంటి పొల్యూషన్ లేని ఇండస్ట్రీస్ పెడుతున్నారు, అందుకే మాకేమో పబ్లిక్ హీరింగ్ అక్కర్లేకుండా తీర్మానాలు ఇస్తున్నామని ప్రభుత్వాలు చెప్పడం కూడా చాలా దురదృష్టకరం. ఎంఎస్ఎంఈ కంపెనీ పేరుతో రియల్ ఎస్టేట్ దందాని ఈరోజు ఏ ప్రభుత్వం అవనండి, గతంలో ఉన్న ప్రభుత్వం అవనండి, అంతకుముందు ఉన్న ప్రభుత్వం అవనండి, ఇప్పుడున్న ప్రభుత్వాలు అవనండి, వీళ్ళందరూ కూడా ఆ కంపెనీలకు అండగా నిలబడుతున్నారు. కానీ భూమి కోల్పోయిన రైతులకి నిజంగా ఇక్కడ భూమి కోల్పోయిన రైతులందరూ కూడా ఎస్సీసీ ఎస్టీసీ మాక్సిమం ఉన్నారు. వాళ్ళ తరఫున మాట్లాడే దుస్థితి ఎవరికి కూడా లేదు. మరి ఈ రోజు ఈ విషయంపై నేను గౌరవ కలెక్టర్ గారు కూడా మరి ఫోన్ చేశాను. కలెక్టర్ గారు ఎస్పీ గారితో మాట్లాడి ఏదో అలా చేద్దామని కలెక్టర్ గారు చెప్పారు. మరి స్థానికంగా తెలుసు, ఈరోజు గ్రామ సభ నిర్వహించే సర్పంచ్ని తీసుకెళ్లిపోవడం చాలా రాజ్యాంగ విరుద్ధంగా తీసుకెళ్లారు. ఇటువంటి పరిస్థితుల్లో అంటే ఏ సర్పంచ్కి ఎక్కడ గౌరవం ఉంటుంది? ఈరోజు సర్పంచ్కే రక్షణ లేనప్పుడు పోలీసులు ఈ విధంగా వ్యవహరించినప్పుడు రేపు రైతులకు అన్యాయం జరిగిందని రైతు ఎవరన్నా రోడ్డు మీదకి వచ్చి ధైర్యం చేస్తారా? ఈరోజు ఈ విధంగా సర్పంచ్ని మనం తీసుకెళ్లి లోపల కూర్చోబెట్టాం, మీరు ఎవరైనా రోడ్డు ఎక్కితే మిమ్మల్ని తీసుకెళ్లిపోతాం బెదిరించిన పరిస్థితిలోని ఈరోజు పోలీసు యంత్రాంగం వ్యవహరించడం చాలా దురదృష్టకరం. ఇది పెద్దలు జిల్లా ఎస్పీ గారు కొత్తగా వచ్చిన ఎస్పీ గారు కూడా దీన్ని గమనించాలి. కలెక్టర్ గారు కూడా కొత్తగా వచ్చారు. ఈ విషయంపై తగిన చర్యలు తీసుకోవాలి. ఎవరైతే రాజ్యాంగ పరంగా ఉన్న ఒక సర్పంచ్ గ్రామ సభ పెట్టుకుంటుంటే దౌర్జన్యంగా బలవంతంగా తీసుకెళ్లారు, ఆ అధికారి పైన అతని తోటి వచ్చిన మెన్ సభ్యులు ఎవరైతే కానిస్టేబుల్ ఉన్నారో వాళ్ళందరిపైన కూడా చర్య తీసుకోవాలని, ఈ విషయం తేలే వరకు కూడా మండలంలో అయితే అవునండి, జిల్లా స్థాయి అయితే అవునండి, రాష్ట్ర స్థాయి వరకు కూడా వెళ్ళి పోరాడతాం. ఎందుకంటే సర్పంచులందరినీ కూడా ఏకం చేసే ఆలోచనతో కూడా మేము ఉన్నాం. ఖచ్చితంగా ఈ మండలంలో ఉన్న ప్రతి సర్పంచ్ని, ఎంపీటీసీని, ముఖ్యమైన వాళ్ళందరినీ కూడా తీసుకెళ్లి ఈ విషయం మీద అయితే పోరాటం చేయడానికి అయితే మేమందరూ సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే రాజ్యాంగం వచ్చిన హక్కులు ఎవరు కాలరాసే అధికారం ఎవరికి కూడా లేదు.
ఈరోజు గ్రామ సభ పెట్టే ఒక సర్పంచ్ని తీసుకెళ్లారంటే ఇది రాజ్యాంగ విరుద్ధం. ఎక్కడైనా తీర్మానం ఉందో దానికి వ్యతిరేకంగా అందరూ కూడా, మేమెవరు కూడా కంపెనీలకు కానీ అభివృద్ధికి కానీ వ్యతిరేకం కాదు. ఎటువంటి కంపెనీలు వస్తాయి, వాటి వలన నష్టం ఏంటి, లాభం ఏంటి, ఎంతమందికి ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళకు యువత అందరికీ ఉద్యోగాలు ఇస్తారు, ఇవన్నీ కూడా క్లారిఫై చేయాలి. అలాగే అక్కడ భూములు కోల్పోయిన రైతులు ఇంకా 96 మందికి ఇంకా జీతాలు మినిమం వేజెస్ ఇస్తా ఉన్నారు. వాళ్ళకి ఏ కంపెనీలో ఉద్యోగం ఇస్తారని వాళ్ళకి చెప్పలేదు. ఇల్లు పోయిన ప్రతి ఒక్కరికి ఉద్యోగం అన్నారు, ఒకరు కూడా ఉద్యోగం ఇవ్వలేదు. వాటి మీద అవనండి, షేర్స్ మీద అవనండి, మళ్ళీ ఈరోజు గ్రీవెన్స్కి వెళ్ళారు రైతులందరూ కూడా షేర్స్ గురించి. కాబట్టి ఇటువంటి దౌర్భాగ్యమైన దురదృష్టకరమైన పరిస్థితి ఎక్కడా కూడా ఏ గ్రామ సర్పంచ్ కూడా జరిగి ఉండదు. ఏళ్ళ రావణకి ఈ గ్రామంలో ఉన్న సర్పంచులందరూ, గ్రామంలో ప్రజలందరూ కూడా మద్దతు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే అతను వరుసగా మూడోసారి అతను సర్పంచ్, ప్రజలతో ఉండే మనిషి. అతన్ని బలవంతంగా తీసుకెళ్లి గ్రామ సభను ఆపడం అన్నది ఇది చట్ట వ్యతిరేకం. ఖచ్చితంగా ఎవరైతే ఈ గ్రామ సభను ఆపారో అధికారులు అందరి మీద చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాం.